హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం కూడా మొదలైంది. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు తెలంగాణ రాష్ట్రంలో ఏడు లక్షలకి పైగా కూడా అప్రూవ్ అయితే అయిన విషయం ప్రభుత్వం అధికారికంగా వెల్లడించడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అయితే భారీ శుభవార్తని తెలపడం జరిగింది. అది ఏమిటి అంటే, ఇదివరకు ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకి ఏ విధంగా అయితే Mahalakshmi scheme, Gruhajyothi scheme, Cheyutha scheme, అదేవిధంగా ఆరోగ్యశ్రీ స్కీమ్ ఇలాంటి గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నింటిని కూడా ఇంప్లిమెంటేషన్ చేసిన విధంగానే కొత్తగా అప్లికేషన్ అయినటువంటి, అప్రూవ్ అయినటువంటి, కొత్తగా రేషన్ కార్డు పొందినటువంటి రేషన్ కార్డు దారులకి కూడా ఈ నాలుగు స్కీమ్స్ ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. అయితే దీనికి సంబంధించి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఆఫీస్కి వెళ్ళాలి, లేదు అంటే ఆఫీసర్లే మీ వద్దకి వస్తారా, ఏం జరుగుతుంది, ఏ విధంగా ఈ నాలుగు స్కీమ్లకి అప్లై చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి కనుక మన ఛానల్ని మీరు చూస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ అన్ని మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ యొక్క కొత్త రేషన్ కార్డుదారులకి భారీ శుభవార్తని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దానికి సంబంధించిన వివరాలని మనం ఒకసారి చూసినట్టయితే మీకు ఇక్కడ స్క్రీన్ లో ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ ని కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొత్త రేషన్ కార్డుదారులకి ప్రభుత్వ పథకాలు అని చెప్పేసి మనకైతే మెయిన్ హెడ్డింగ్ తో కనిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్లియర్ గా చూసినట్టయితే రాష్ట్రంలో కొత్తగా జారీ చేస్తున్న రేషన్ కార్డుదారులకి ప్రభుత్వ పథకాలు అందించేందుకు సర్కార్ సిద్ధమైంది. ప్రతి స్కీమ్ తో పాటు ఆరోగ్యశ్రీ కింద చికిత్సకి కూడా రేషన్ కార్డు తప్పనిసరి కావడంతో కొత్తగా కార్డులు పొందుతున్న వాళ్లకు ప్రభుత్వ పథకాలు అందించేలా యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నది. కొత్తగా ఏడు లక్షల రేషన్ కార్డులు అందజేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. వీటి కింద దాదాపు ముప్పై లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఉంటారని అంచనా వేశారు. ఇప్పుడు వీళ్ళందరికీ ప్రభుత్వ గ్యారంటీలు, ఆరోగ్యశ్రీ అందేలా రేషన్ కార్డులతో అనుస అనుసంధానించనున్నారు. ఇందుకోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఎవరెవరైతే పొందారో వీరికి ప్రభుత్వ పథకాలు గ్యారంటీలు అయినటువంటి గ్యారంటీలని, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవల్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి అని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తుంది. వీరందరి కోసం కూడా స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఇక్కడ క్లియర్ గా చూసినట్టయితే అధికారులే ఇంటికి వస్తారు అని చెప్పేసి ఇప్పటికే అమలు చేస్తున్న వివిధ గ్యారంటీలని కొత్త రేషన్ కార్డుదారులకు కూడా అందజేయాలని మనందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కరెంట్ గృహజ్యోతి పథకం ఫ్రీ కరెంట్, అదేవిధంగా మహాలక్ష్మి స్కీమ్ ఐదు వందల రూపాయలకి గ్యాస్, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా త్వరలో ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే చేయూత పెన్షన్స్ కూడా ఇస్తున్నారు. వీటన్నిటికీ సంబంధించినటువంటి ఫ్రీ బస్ బస్ ఫ్రీ అనేది కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, మహాలక్ష్మి చేయూత ఈ నాలుగు పథకాలకి సంబంధించి వీళ్ళ నుంచి దరఖాస్తులు తీసుకునుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో ప్రకటించనుంది. అయితే ఈ కొత్తగా రేషన్ కార్డుదారులు దగ్గర నుండి అయితే దరఖాస్తులు తీసుకుంటాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ దరఖాస్తులు మీరు ఏ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వనల్ ఇవ్వవలసినటువంటి అవసరం లేదు, మీ దగ్గరికే అధికారులని పంపిస్తాము, స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహిస్తాము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏ తేదీ రోజున జరుగుతుంది అనేటటువంటి వివరాలను కూడా ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది. ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఈ డ్రైవ్ లో భాగంగా అధికారులే నేరుగా లబ్ధిదారుల వద్దకు వెళ్లి వాళ్ళ వివరాలను నమోదు చేసుకుని అవసరమైన అనుసంధాన ప్రక్రియ పూర్తి చేస్తారు. దీనివల్ల లబ్ధిదారులు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా సేవలు పొందు పొందనున్నారు. ఇక్కడ మీరు ఏ కార్యాలయాల చుట్టూ తిరగకుండా అధికారులే మీ వద్దకు వచ్చి స్పెషల్ డ్రైవ్ లో భాగంగా మీకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ ని తీసుకోవడం అయితే జరుగుతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరుగుతుంది. సో కొత్తగా రేషన్ కార్డులు పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇదైతే శుభ పరిణామం అని చెప్పేసి చెప్పవచ్చు. మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ కూడా చాలా మంది సార్ మేము గృహజ్యోతికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మహాలక్ష్మి స్కీమ్ కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేటటువంటి డౌట్స్ అయితే అడుగుతున్నారు. వారందరికీ కూడా ఈ వీడియో సమాధానం అని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు టాపిక్. ఇలాంటి మరో టాపిక్ తో నేను మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.